శుక్రవారం నంద్యాల పట్టణంలో ఎస్ఆర్బీసీ పరివర్తన లైఫ్ సెంటర్ నందు అనాథ పిల్లలకు, ఎయిడ్స్ బాధిత పిల్లలకు గిరిజన ప్రజా సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు రాజు నాయక్ ఆధ్వర్యంలో అన్నదానం ఏర్పాటు చేశారు. అనంతరం అనాథ పిల్లలతో కలిసి శాంతిరాం విద్యా సంస్థల మేనేజింగ్ డైరెక్టర్ రఘురాం జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
ఈ సందర్భంగా రాజు నాయక్ మాట్లాడుతూ ఎంతో మంది నిరుపేద ప్రజలకే కాకుండా గిరిజనులకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ దూర ప్రాంతాల నుండి వచ్చే రోగులకు చికిత్స అందిస్తున్న hospital Shantiram super speciality hospital అన్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో, బెడ్లు దొరకని పరిస్థితుల్లో ఆపద్ బాంధవుడిలా ఆదుకోవడమే కాకుండా ప్రాణాలను కాపాడిన గొప్ప వ్యక్తి డైరెక్టర్ రఘురాం అన్నారు. తాండాల్లో, గ్రామాల్లో శాంతిరాం మెడికల్ హాస్పిటల్ తరపున బస్సు సౌకర్యం కల్పించి నేరుగా రోగులకు హాస్పిటల్ వద్దకు తీసుకొచ్చే మెరుగైన చికిత్స అందిస్తున్నారన్నారు. నిరుపేద గిరిజనులకు ముప్పై నుండి యాభై శాతం రాయితీ కల్పిస్తూ ఆదుకుంటున్నారని తెలిపారు. రఘురాం జన్మదినం సందర్భంగా జీపీఎస్ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఏటా వివిధ సేవా కార్యక్రమాలతో వృద్ధులకు, వితంతువులకు, పేద పిల్లలకు అన్నదానం ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గిరిజన ప్రజా సమైక్య నేతలు, రాష్ట్ర కార్యదర్శి రవి నాయక్, బంజారా ధర్మసేన రాష్ట్ర అధ్యక్షుడు రాజారాం నాయక్ తదితరులు పాల్గొన్నారు. అనాథ పిల్లలు, ఎయిడ్స్ బాధిత పిల్లలు పాల్గొన్నారు.
డిసెంబర్ ఆరో తేదీన శ్రీ శాంతిరామ్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ ఆర్చ విద్యా సంస్థల డైరెక్టర్ గారికి, రఘురామ్ సార్ గారికి ముందస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆయన చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఎంతో మా గిరిజన జాతికి చాలా మాకు సంతోషాన్ని కలిగించింది. అందుకు మేము ఆ కారణం ఏమంటే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఇరవై ఒకటిలో కూడా కరోనా సమయంలో మాకు చాలా సాయం చేశారు. అదేవిధంగా అప్పుడు ఇప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, బెడ్లు కూడా దొరకని పరిస్థితుల్లో, గవర్నమెంట్ ప్రభుత్వ యంత్రాంగం కూడా పట్టించుకోని పరిస్థితుల్లో కూడా ఆయన మా వాళ్ళు మన చాలా అట్టడుగున నివసిస్తున్నటువంటి గిరిజనులు కాబట్టి ముందస్తుగా వైద్యం చేయాల్సింది వాళ్ళకే అని హాస్పిటల్ యాజమాన్యం తరఫున డాక్టర్లకు ఆదేశాలు ఇచ్చి మాకు ఎంబడే చికిత్స చేసినటువంటి గొప్ప మనసున్న వ్యక్తి కాబట్టి ఆయన పేరు మీద మేము అలాంటి ఏదన్నా సమస్య వచ్చినా ఆయా ప్రాంతాల నుంచి వచ్చిన గిరిజనులకు వాళ్ళ సొంతంగా ఆయనే స్వయంగా రిసీవ్ చేసుకొని రిసీవ్ చేసుకున్న తర్వాత ఆయన ఏంటంటే ప్రతి వైద్యులు డాక్టర్ వైద్యులకు కూడా అనేక ఇంజక్షన్ ఇచ్చి వాళ్ళకు వైద్య సేవలు అందించినటువంటి గొప్ప మనసున్న వ్యక్తి. ఏదైనా కన్స్ట్రక్షన్ ఇవ్వాలన్నా, డిస్కౌంట్లన్నా, సర్జరీ అన్నా, ఏదైనా మన ఎన్టీఆర్ ఆరోగ్య సేవ ఆరోగ్యశ్రీ ద్వారా కూడా అలాంటి కార్యక్రమాలన్నీ చేసినటువంటి గొప్ప మనసున్న వ్యక్తి. అలాంటి వ్యక్తి సందర్భంగా మాకు కృతజ్ఞతగా ఆయన సుఖంగా వందేళ్లు జీవించాలని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాము. ఆయన పేరు మీద ప్రతి సంవత్సరం, ఇది నా ఆరో సంవత్సరం అనుకుంటా, ఇది ఆరో సంవత్సరము, ప్రతి సంవత్సరం కూడా మేము ఆయన పుట్టినరోజు సందర్భంగా వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ ఇవాళ అన్నదాన కార్యక్రమం చేశాము. ఇలా నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి నంద వైఎస్ఆర్ మన ఎస్ఆర్బిసి కాలనీలో పరివర్తన లైఫ్ సెంటర్ నందు అబ్రావ్ గారి నిర్వాహకులు అబ్రాహం గారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాము. ఎందుకంటే వీళ్ళు ఎయిడ్స్ బాధిత పిల్లలకు చాలా నిజంగా వాళ్ళకు చూస్తే చాలా బాధేస్తుంది. అలాంటి పిల్లలను కూడా మనము వాళ్ళతో కలిసి పంచుకుంటే మనసు సంతోషంగా ఉంటుందని, అలాగే రఘురామ్ సార్ జన్మదినం వేడుకలు ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాల్సి జరుపుకోవాల్సి మన అదృష్టాన్ని ఇచ్చినట్టు ఉంటుంది. కాబట్టి నేను ఇవాళ సంతోషంగా భావిస్తున్నాను. ముందుగా నిజంగా చెప్పాలంటే ఆయన చేసిన సేవలకు గిరిజన జాతులు ఎప్పుడు కూడా మా సంఘం తరఫున కానీ మా ఏ సమస్య వచ్చినా, మీకు ఏదైనా హాస్పిటల్కి సంబంధించి ఏమొచ్చినా కూడా మీ మీ గిరిజన పిల్లలకు ఏ కాలాన్ని ఉచితంగా సేవ చేసి చేయడానికి ముందున్నా అని చెప్పేసి నాతో చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ముందస్తుగా నాకు ఇలాంటి కార్యక్రమాలు చేసే అవకాశం కల్పించినటువంటి రఘురామ్ సార్ గారికి, అదేవిధంగా మా టీం సభ్యులు మా రాష్ట్ర కార్యదర్శి రవినాయక్ గారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.